హాయ్ అండి, పెసరపప్పు చూపిస్తా చూడండి. గిన్నె పెట్టిన, ఆయిల్ వేసిన, జీలకర్ర, ఆవాలు గోలుతున్నాయి, కొద్దిగా వెల్లుల్లి, తర్వాత కరివేపాకు. ఒక 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసి వేసిన. కొద్దిగా పసుపు, ఒకసారి కలపాలి. ఒక చిన్న గ్లాసుడు పెసరపప్పు, ఇదంతా ఒకసారి ఆయిల్ ఫ్రై కావాలి, మంచిగా వేగాలి, బాగా కలపాలి. ఇప్పుడు మంచిగా గోలుతుంది పెసరపప్పు. ఇందులోనే ఒక గుప్పెడు కొత్తిమీర ఆకు వేసుకోవాలి. రాని వాళ్ళు, కొత్తగా చేసుకునేటోళ్ళు వంటలు చూడండి నేను ఏ విధంగా చేస్తున్నా అన్నది. ఇక సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మనకు గ్లాస్ తోటి 4 గ్లాసుల వాటర్ పడతాయి, పోసుకోవాలి. వాటర్ వేస్తున్నా. ఘాటు ఘాటు సుర్రు మనాలి తాలిపోతే. వాటరు సరిపోవు, ఇంకా కొన్ని వేస్తున్నా. కొంచెం పలసగా ఉండాలి పప్పు. చారు చేసుకున్నాం అనుకోండి గట్టిగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు చారు చేస్తలేను కాబట్టి పలసగా ఉంటే బాగుంటుంది.
ఇదంతా ఒక 10 నిమిషాలు మంచిగా ఉడకాలి. 10 నిమిషాలు ఉడికితే పప్పు తయారవుతుంది. పప్పు ఉడుకుతుంది, పెసరపప్పు. పప్పు మంచిగా ఉడుకుతుంది ఫ్రెండ్స్, చూడండి ఏ విధంగా ఉన్నదో. మంచిగా గోలిచ్చిన రెడ్ కలర్కి వచ్చింది. ఇక ఉడకాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూను. కొద్దిగా ధనియాల పొడి. ఒక్కసారి కలుపుదాం. ఈ రకంగా ఉన్నది. ఒక్కొక్క 2 నిమిషాలు అయితే అవుతుంది. ఒకసారి చూద్దాము. ఆల్మోస్ట్ ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అందరూ బాగున్నారా? తెలంగాణ వంటలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదే విధంగా చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా.